మార్నింగ్ పప్పు అయితే చేశానండి. మా వారికి పప్పు అయితే వద్దంట, ఇప్పుడు వచ్చి పప్పు వద్దంటున్నారు. ఏరా కోడిగుడ్డు పులుసు ఎట్నా? మీకు అర్థమయ్యే ఉంటుంది, కోడిగుడ్డు పులుసు పెట్టమంటున్నారనమాట. ఇప్పుడైతే కోడిగుడ్డు పులుసు పెట్టేద్దాం రండి, చేసేద్దాం. మరి కళాయి పెట్టాను, ఆయిల్ వేడెక్కింది, ఎగ్ వేస్తున్నాను. ఇప్పుడు అలా అలా కొద్దిగా కదపాలి. ఎగ్ వేగిపోయింది, తీసేసాను. ఇప్పుడు ఆనియన్స్ బాగా దోరగా వేపుకోవాలి. అందులో కొంచెం ములక్కాడలు అయితే వేస్తున్నాను. కొంచెం అలా అలా కదుపుకోవాలి అడుగు పట్టకుండా. కొంచెం సాల్ట్ వేసుకొని అటు ఇటు కదిపితే అడుగు పట్టకుండా ఆనియన్స్ బాగా వేగుతాయి అన్నమాట. మగ్గింది కదా, అందులో కొంచెం కారం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వేపుకుని పెట్టిన వేయించిన 2 గుడ్లు అందులో వేసేయాలన్నమాట. ఇప్పుడు చింతపండు రసం వేసేయాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టేద్దాం. కొత్త కొత్త ఉడుకుతుంది కోడిగుడ్డు పులుసు చూడండి, గుమగుమలాడే గుడ్లు పులుసు, కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. మరి చూసారు కదా, గుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయింది. మా వారు బజ్జున్నారు, ఆయనకి లేపి పెట్టాలి. ఆయనకని చెప్పి 2 గుడ్లు వండుతున్నావు ఏంటి అనుకుంటున్నారా? మరి ఒక్కరికి ఒక గుడ్డు అయితే ఏం బాగుంటుందండి, కనీసం కళాయిలో కనిపించాలా, దానికి ఒక గుడ్డు ఎక్స్ట్రా నాకు, ఆయనకు ఒక గుడ్డు, నాకు ఒక గుడ్డు అనమాట. గుమగుమలాడే గుడ్ల పులుసు రెడీ. స్మెల్ అద్భుత. మిథునం మూవీలో బాలసుబ్రహ్మణ్యం గారు అంటారు కదండి, అద్భుత. టేస్ట్ చేయవసరం లేదు, వండింది నేను కదా, ఎలా అయినా బాగానే ఉంటుంది అదనమాట. ఇప్పుడు గుడ్లు పులుసుతో మా వారు భుజిస్తారనమాట. మా వారితో పాటు నేను కూడా, ఓకేనా? మరి మీ ఇంట్లో మీరేం వండుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. టమాటా మాత్రం వేయలేదండి, టమాటా వాడను ఎక్కువ నేను, ఓకేనా?